Hi, good morning friends, how are you all? అయితే లైఫ్లో ఎప్పుడు ఈ రెండు విషయాలు మర్చిపోవద్దు, selfconfidence, మనకు నచ్చిన పని చేయడం. ఈ రెండు విషయాలు ఎప్పుడు తగ్గద్దు. ఎందుకంటే మనము జీవితంలో మనకంటూ మనకు ఒక వాల్యూస్ ఉంటాయి, కొన్ని నియమాలు ఉంటాయి, నిబంధనలు ఉంటాయి. వాటిని మనం క్రాస్ అయితే మనం ఏ పని చేయలేకపోతాం, మన మనసు ఒప్పది, మనం మనస్ఫూర్తిగా ఉండలేకపోతాం, ఏదో నామమాత్రంగా ఉంటాం అంతే. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే కొన్ని ఎక్స్పీరియన్స్గా నేను ఫేస్ చేసిన చెప్తున్నా. అంటే మనము నచ్చిన పని చేయడంలో ఆ సంతోషం వేరుంటుంది. దానికి వచ్చే ఆదాయం పక్కన పెడితే మనం మనస్ఫూర్తిగా మనకి ఏదైతే నచ్చుతుందో ఆ పని చేయాలి ఎప్పుడైనా కానీ జీవితంలో. ఇంకోటి వచ్చేసి selfrespect. నువ్వు ఒకరి దగ్గర తలదించుకొని ఏదో వంగినట్టు లొంగినట్టు బ్రతకడం కంటే నీకంటూ కొన్ని వాల్యూస్ ఉంటాయి కాబట్టి నీ విలువను తగ్గించుకోకు ఎవరి దగ్గర. అది మెయిన్. నీ విలువ ఎప్పుడైతే తగ్గించుకుంటావో నిన్ను నువ్వు చంపుకున్నట్టు అవుతుంది. నువ్వు ప్రాణం ఉన్నా బ్రతికున్నా కానీ నువ్వు చచ్చిన శవంలాగానే అవుతావు. Selfrespect is the main important in our life. Never forget these two things. మనకి ఎప్పుడు selfconfidence ఉండాలా, ప్లస్ మనము నచ్చిన పనిలోనే మన ఆనందాన్ని వెతుక్కోవాలా. ఎప్పుడైతే మన ఆలోచనలో సంతోషం ఉంటుందో అప్పుడే మనము హ్యాపీగా ఉండగలుగుతాం. అంటే ఏ విధంగా అంటే మన ఆలోచనలో ఎప్పుడూ బానిసత్వం ఉండకూడదు, మొత్తం ఫ్రీడంగా ఉండాలి. అప్పుడే మనము ఏదైనా చేయగలుగుతాం, ఏదైనా చేయాలనుకుంటే మనస్ఫూర్తిగా చేస్తాం. అంటే ఈ విషయాలు ప్రతి ఒక్కరూ లైఫ్లో కొందరికి ఫేస్ చేస్తుంటారు. కావున మనము ఇలాంటి విషయాలను షేర్ చేయాలనే ఉద్దేశంతో నేను ఈ విషయాలను ప్రతి ఒక్కరూ రిమెంబర్ చేసుకోవాలి. లైఫ్లో మనము ఏదైనా చేస్తున్నామంటే, మనకి ఏదైనా పని కొత్తగా ఏదైనా ప్రారంభిస్తున్నామంటే, జాబ్లో జాయిన్ అవుతున్నామంటే కొన్ని ఫేస్ చేయవలసి వస్తుంది. కావున మనము కొన్ని అడ్జస్ట్మెంట్స్ చేసుకోగలుగుతాం. మరీ మరీ దిగజారిన అడ్జస్ట్మెంట్ అంటే ఎవరు చేయలేరు. అయితే ఎప్పుడే కానీ మనము సెల్ఫ్ రెస్పెక్ట్ను పోలగొట్టుకోకూడదు. ఒకరి దగ్గర ఎవరికి లొంగినట్టు కానీ వంగినట్టు కానీ ఉండకూడదు. అవి మనము మనల్ని మనం తక్కువ చేసుకున్నట్టు అవుతుంది. కావున నేను చెప్పొచ్చేది ఏంటంటే, మనకి ఏదైనా కాన్ఫిడెంట్గా చేయాలనుకుంటామో కాన్ఫిడెంట్గా ఏదైనా నేర్చుకోవాలి ముందుగల. మనం ఏదైనా నేర్చుకోగలిగితేనే ఎక్కడైనా మనము జీవించగలుగుతాం. ప్రతిదీ మనము ఎప్పుడైనా ఏదైనా చేస్తున్నామంటే వాళ్ళను ఇతరులను అడగకుండా నీకు ఏదైతే నచ్చుతుందో దాని మీద డిపెండ్ అయి నువ్వు నీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో లైఫ్లో దాన్ని ఆ రూట్లో వెళ్ళు. అప్పుడు వెళ్తే నీకు సక్సెస్ అనేది కనబడుతుంది లైఫ్లో. ఎందుకంటే మనము ఇతరులు ఏదో చెప్పరన్న ఇతరుల ఆలోచన పైన నువ్వు ఆధారపడినావంటే నిన్ను నువ్వు నీకంటూ ఒక ఆలోచన లేదన్నట్టు అర్థమవుతుంది. ఎప్పుడైతే మన ఆలోచనతోటి మనకు నచ్చిన పని మన ఇష్టం ఉన్నట్టుగా చేస్తే అందులో సక్సెస్ కాకున్నా కానీ నువ్వు ప్రయత్నించినా కానీ నువ్వు మటుకు నువ్వు సక్సెస్ అయినట్టే నీ జీవితంలో.
ఇంకోటి ఏంటంటే మనము ఈ ఆత్మవిశ్వాసం, మన selfrespect, అది మెయిన్. ఎక్కడైనా కానీ నువ్వు ఒక డబ్బుకు కానీ, నువ్వు ఇతరులు ఏదో పదవుల్లో <clears throat> ఉన్నారని, ఏదో అధికారంలో ఉన్నారని నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు. వారు వస్తున్నారని వంగి దండాలు, నమస్కారాలు అవి చేయని అవసరం లేదు. అంటే అది పొగరుతో కాదు నేను అనేది. నీకంటూ కొన్ని వాల్యూస్ ఉంటాయి, నీకు కొన్ని హక్కులు ఉన్నాయి, దాన్ని బట్టి నువ్వు నడుచుకోవాలి. కానీ మరీ లొంగినట్టు వంగినట్టు నడుచుకుంటే అది మనల్ని మనం, మన విలువను మనం తగ్గించుకున్నట్టు అవుతుంది. ఇంకా మనకు కావాల్సింది మన selfcontrol. మనం ఏదైనా చేయాలనుకుంటే దానికి ఒక కంట్రోల్లో ఉండాలి. కొన్ని కొన్ని మనం అదుపు తప్పి మన మనసు ఆలోచనలు కొన్ని చెడు ఆలోచనలకు దారితీస్తుంది. కావున మనకు selfcontrol అనేది ఉంటే మనకు ఎంచుకున్న దారిలోనే మనము అదే వేలో వెళ్ళాలంటే మనకు అప్పుడు సక్సెస్ అనేది కనబడుతుంది. కావున కొన్ని అడ్డంకులు, కొన్ని మనకు నెగిటివ్ థింకింగ్, పాజిటివ్ థింకింగ్ అని రెండు ఉంటాయి. మనం నెగిటివ్లో మన మెదడు ఎప్పుడు నెగిటివ్గా ఎక్కువ చెప్తుంది. పాజిటివ్లో ఉండాలంటే మనకు selfcontrol కావాలా. మనకు మన బాడీలోని అన్ని పార్ట్స్, మన ఆలోచనలు అన్నీ కంట్రోల్ చేసుకోగలిగితేనే అది చాలా కష్టం. ఆ selfcontrol చేసినామంటే నిన్ను నువ్వు గెలిచినట్టే ప్రతిదీ. అది ఎట్లా అంటే మెంటల్గా నువ్వు నిన్ను నువ్వు గెలిచినట్టే. ఎప్పుడైనా మనము నెగిటివ్ థింకింగ్ ఎక్కువ అట్రాక్ట్ చూపుతాం. మనం ఎక్కువ సరేలే చేద్దాంలే అనుకుంటాం, కానీ ఆ కంట్రోల్ చేస్తే నువ్వు ఆ కంట్రోల్లోనే కొంచెం నీకు గెలిచినంత సంతోషం ఉంటుంది. నేను కంట్రోల్ చేసుకున్నా, నేను ఆ దారిలో వెళ్ళలేను, నేను సక్సెస్ వైపు ఎంచుకున్న దారిలో వెళ్ళాను, నేను ఇప్పుడు ఇంత హ్యాపీగా ఉన్నానని నువ్వే అనుకుంటావు ఒకరోజు. కావున మనకు selfcontrol is the main important. Self confidence కావాలా, మనకు selfcontrol కావాలా, మనల్ని మనం ఇష్టపడు కావాలా, మనల్ని మనం ప్రేమించుకోవడం కావాలా. కాకపోతే మనల్ని మనం ఎప్పుడూ లో ఫీలింగ్లో ఉంచుకోకూడదు. ఎప్పుడైనా కానీ పాజిటివ్ ఎనర్జీ తోటి ముందుకెళ్ళాలా. బీ కాన్ఫిడెంట్గా ఉండాలి, పాజిటివ్గా ఉండాలి, ఎనర్జెటిక్గా ఉండాలి. నీ దగ్గర ఏం లేకుంటే నీ దగ్గర గుండె ధైర్యం ఉంది కదా. ఒక డబ్బు లేదని అనుకో, డబ్బు ఏదో ఉద్యోగం లేదని బాధపడక ఎప్పుడు. మనకు సరైన దారిలో అవే వస్తాయి. మనం ప్రయత్నించాలి. ప్రయత్నించినప్పుడు మనకు సక్సెస్ అనేది దాని సక్సెస్ అనేది అదే వస్తుంది. కావున మనం మన బాధ్యతని ప్రయత్నించాలి, నేర్చుకోవాలి. మనం ఎప్పుడైతే నేర్చుకుని ఆపేస్తామో అప్పుడే చనిపోయినట్టు లెక్క. మన జీవితంలో ఏదైనా ఉందంటే మనం నేర్చుకోవడమే. మనకంటూ ఏం తెలియదు. మనకు తెలిసింది ఒక నీటి చుక్క అంత అయితే తెలియని సముద్రం అంత ఉన్నది. కావున మనం ప్రతిరోజు ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటూనే ఉండాలి. అలా నేర్చుకున్నప్పుడే మనము మన వైజ్ఞానికంగా కానీ, శాస్త్రీయంగా కానీ, సామాజికంగా కానీ ప్రతిదాన్ని నేర్చుకుంటేనే ఎదగగలుగుతాం. ఇప్పుడున్న సమాజంలో అయితే మనము ప్రతిదాన్ని నేర్చుకుంటేనే ఈ బయట బ్రతకగలుగుతాం. నీకు ఎటువంటి స్కిల్స్ లేకుండా మనం బయటకు వెళ్ళి ఏదన్నా వర్క్ చేద్దామన్నా కానీ నీకు ఏది కానీ ఏది అవకాశాలు లేవు ప్రస్తుతానికైతే. మనం చేస్తున్నట్టు జనరేషన్లో ప్రతిదానికి స్కిల్స్ అవసరము, అవి నేర్చుకోవాలి. నేర్చుకున్నప్పుడే మనము బయట ఏదన్నా ఒక ఉద్యోగమా, మనకు నచ్చిన పైన, ఎవరో హేళన చేసిరని అవమానపరుస్తున్నారని నువ్వు నీలో నిలువు కృంగి కృషించకు. నీకు ఏదైతే చేయాలనిపిస్తుందో దాన్ని చెయ్యు, నీ పని నువ్వు చెయ్యు, నిన్ను నువ్వు నమ్ముకో. అప్పుడే నువ్వు ఏదైనా లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతావు. నువ్వు ఏదైనా చేయగలిగిన పనిని నువ్వు అప్పుడు సక్సెస్గా ఉంటావు. కాకపోతే నువ్వు ఎవరో ఏదో అన్నారని, ఏదో చేస్తారని వారి మీద డిపెండ్ అయ్యి, వారు ఏదో అన్నారని చాలామంది నువ్వు ఏదైనా మంచి పని చేస్తున్నావు అంటే నీకు విమర్శలు వస్తుంటాయి. నీ వెళ్ళే దారిలో నువ్వు వెళ్ళు, వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళకు పని లేక నీకు ఏదో విమర్శలు చేస్తుంటారు, వాళ్ళకు వేరే వర్క్ లేక వాళ్ళు నీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. కాకపోతే నువ్వు నీ వర్క్, నీకు ఇష్టమైన వర్క్లో నువ్వు ప్రయత్నిస్తూనే ఉండు. నీ ప్రయాణాన్ని నువ్వు ఆపకు. నువ్వేదైతే సాధించాలనుకుంటావో, నీకంటూ ఒక గోల్ ఉంటావో, దాన్ని రీచ్ కావాలంటే నువ్వు దాని గురించి నువ్వు తాపత్రయపడాలా, కసి ఉండాలా. అప్పుడే నువ్వు నీ లైఫ్లో నువ్వు అనుకున్న దాన్ని సాధించగలుగుతావు. మన జీవితంలో మనము పొద్దున్న లేచి నుంచి నైట్ పడుకునేదాకా మనం ఏదైతే చేయాలనుకుంటామో అది చేస్తేనే మనిషి మనకు సంతృప్తిగా నిద్ర ఉంటుంది మనకు. అంటే మనము పొద్దున్న నుంచి ఈ పనికి ఈ టైంకి వర్క్ చేయాలి, ఈ టైంకి చేయాలి అనేది మనకు మైండ్లో ఉంటుంది. ఆ మైండ్లో మనము అప్పుడు ఆ పనిని మనము నిర్వీర్యంగా చేస్తేననుకో మనకు అప్పుడు హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఏదో నచ్చని పనిని బరువు మోస్తున్నట్టు ఏదో ఎవరి కోసమే నువ్వు చేస్తూ బ్రతుకుతే మనము మనల్ని మనం చంపుకున్నట్టు, మన ఒక బానిసత్వంలో మనకు ఒక స్వేచ్ఛ లేకుండా మనము చేస్తున్నట్టు అవుతుంది. కొన్ని సిచ్యువేషన్ వల్ల చేస్తున్న పనులు కూడా ఉన్నాయి. కాకపోతే మనం ఏంటంటే మనల్ని మనం ఎప్పుడూ ఉత్తేజపరచుకుంటానికే ఉండాలి, మనల్ని మనం ఎప్పుడు అభివృద్ధి చెందడానికే ఉండాలి, మన ఆలోచనలు ఎప్పుడు డెవలప్ చేసుకున్నానికే మనము ఉండాలి. అప్పుడు అలాంటి ఆలోచనలు మనల్ని ముందుకు తీసుకెళ్తాయి. మనం ఎప్పుడైతే మనము మన ఆలోచనలు ఆగిపోతాయో మనం అక్కడే చచ్చిపోయినట్టు అవుతుంది. కావున మనం ఎప్పుడు నేర్చుకుంటూనే ఉండాలి, ఎప్పుడు అభివృద్ధి చెందుతూనే ఉండాలి. ఇది ఫ్రెండ్స్ నాకు నచ్చినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఇవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం నా వీడియోస్ను సబ్స్క్రైబ్ చేయండి.